Telangana రాష్ట్రంలోని సత్తుపల్లి డివిజన్ వైద్యాధికారి డాక్టర్ టి సీతారాం వికృత చేష్టలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా విస్సన్నపేటలో కీర్తన ప్రైవేట్ ఆసుపత్రి ద్వారా సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రికి వచ్చే మహిళలపై వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో విస్సన్నపేట రాజీవ్ కాలనీ గ్రామానికి చెందిన బాధితులు ఆందోళనకు దిగారు. అక్క గర్భసంచి ఆపరేషన్ నేపథ్యంలో కీర్తన ఆసుపత్రిలో రాత్రి తోడుగా చెల్లెలు ఉంది. రాత్రి టైంలో ఒంటరిగా చూసి డాక్టర్ అసభ్యంగా ప్రవర్తించారు. విషయం తెలిసిన బంధువులు ఆసుపత్రిని ముట్టడించారు. కిటికీ అద్దాలు ధ్వంసం చేశారు. డాక్టర్ సీతారాం పరారీలో ఉన్నాడు. విస్సన్నపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అరెస్ట్ చేసేయండి, నన్ను చెప్పింది అరెస్ట్ చేయండి, గురి చేసేయండి. ఆ ఎన్టీఆర్ గారు పెట్టిన తమ్మని గురి తీసేయండి, నన్ను ఇక్కడ తీసేయండి, గురి తీసేయండి. అని చంపేక ముందు
ఆగు, కంగారు పడబాకు.
మేము చూసాం, మిమ్మల్ని డేట్ చేసినప్పుడు మేము ఇప్పుడు పక్కన పెట్టుకున్నది.
స్క్రీన్ షాట్ ఉంది.
నేను అన్న బద్దే గారిని అందరు డాబాసింగ్ గారిని ఎన్టీఆర్ సార్ సోమవారం అందరూ వస్తున్నారంటే మీరు ఎవరైనా బెల్లం మాకు మనం కూర్చొని మాట్లాడుకుందాం. మీకు ఆస్తి లేదుగా, ఆస్తి ఇటు ఇస్తా ఇడు నా కొడుకు ఇటు ఇటు ఏమన్నా వెంకటా నాకు ఈడు నా కాలు ముందు సమానం ఇది నా కొడుకు ఈడు.
నీకు అంత ఎక్కువ ఉంది.
మేము రూపాయలు లేకపోయినా కష్టపడి బతుకుతున్నామని కూడా బతిమాలాను సార్ నేను.
మధ్యలో రాదు బాగా చాలా ఇబ్బంది పెట్టినా నీకు హాస్పిటల్ తిరిగి తొమ్మిదిన్నరకు వచ్చి మళ్ళీ హాస్పిటల్ తిరిగి
కావాలంటే నైన్ నైన్ తొమ్మిది పదిహేను దగ్గర నుంచి ఫుటేజ్ చూపించమని చెప్పండి.
అని ఫోటో ఫోటో తీయమని చెప్పినా అండి, సీసీ కెమెరాలు తీయమని చెప్పినా నా కొడుకు నన్ను.
ఫుటేజ్ చూపించమని చెప్పండి. తొమ్మిది పదిహేను నిమిషాలు తొమ్మిది
నాగరాజు నీ నా కొడుకు చంపేస్తాను ఇవాళ ఇక.
ఎప్పుడమ్మా, ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
చూపించండి.
రాత్రి
రాత్రి చెబుదాం అనుకున్నానండి, రాత్రి చెబుదామంటే ఆ కేసు నుంచి మాట్లాడాలా.
రాత్రి రాత్రి వెళ్తే రాత్రి తాగుదాం లెక్కండి.
ఇక్కడ బయట
వీడు తల్లి పాలన ఏం చేయాలని నిన్ను చంపి జైలుకనే వెళ్తాను ఇవాళ.
కర్ర ఏడ దాచారు అర్థం కావట్లా కర్ర.
అవసరం అయితే
అలాగే ఉంటుంది మంట, గుడ్లో మంట అలాగే ఉంటుంది.
కంగారు పడకు, ఆయాసం పడకు. మంచి
మంచిది కాదు, మంచిది కాదు.
ఏమో ఫోన్ ఏది?
మరి అడవుల్లో బతికినట్టు చేస్తే అట్ట?
మరీ దారుణం చేస్తాడు కేసులు.
అడవిలో ఆ,
ఇప్పుడు రేపు పొద్దున ఆడపిల్ల ఒకటే వెళ్తుంది హాస్పిటల్కి, ఏంటి పరిస్థితి?
అడవిలో అడవిలో
ఏ రాత్రి ఇంటికాడ ఉండ కాబట్టి సరిపోయింది మనిషి, ఇంటికాడ లేకపోతే పరిస్థితి ఏంటి?
ఆ, ఒకటే వెళ్తున్నా, ఏంటి పరిస్థితి ఏంటి? ఆడదాని ఒకటే వెళ్తుంది ఏంటి? ఇదే చాలా కంప్లైంట్లు ఉన్నాయి.
ఇటుకు హాస్పిటల్ అయితే ఒకటి, ఇంటికాడైనా ఒకటేగా.
అండి తొమ్మిది ఇరవై ఐదుకి ఫోన్ చేసిందండి.
తాతకొండ కమ్మూరు, తాతకొండ కమ్మూరు అన్న పిండి మిల్లు పెట్టాడు.
తర్వాత పదకొండు ముప్పై ఐదుకి మళ్ళీ మిస్ కాల్ ఇచ్చిండు. అదే ఆయన పెట్టి రామాని నా కొడుకు నేను చేయాలండి అండి.
మీరు మీకు బీపీ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, మీకు చెమట పట్టేస్తుంది. కంగారు పడకండి, నువ్వు కంగారు పడకండి, కంగారు పడకు,
మీకు కనపడలేండి, పగిలిపోయింది నన్ను టాటర్ దొక్కిందండి దీన్ని.
అమ్మ కూర్చో కూర్చో, నువ్వు కూర్చో, మాట్లాడొస్తాను.
కంగారు పడకండి, మీరు కంగారు పడకండి, నువ్వు కంగారు పడక, చెమట
నారాజు నారాజు కూడా వచ్చాడు కదా,
తమ్ముడు ఆయన చంపడమా నేను చావడం ఒక రెండు తేలిపోవాలి ఇక.
పట్టేస్తుంది ఈ అబ్బాయికి.
ఏదో మాట్లాడతాం, ఏదో చేస్తాం. ఇప్పుడు ఊరుకోగా ఆడపిల్ల దొరికి వస్తే ఊరుకోగా, మేమందరం ఉన్నాగా మీకు అండగా.
ఊరుకుంటాం ఏంటి? ఎవరు నీ నీ భార్య అయినా వస్తే
ఆడికి పార్టీ ఏదైతే ఆడికి ఎంత తమ్ముడు వాళ్ళకి ఆడికి పార్టీ గురించి మాట్లాడారు ముండాడా.
కాదమ్మా కాదు,
రేపు తెలుగు మీరే అప్పుడు మీరు శుభ్రంగా ఉండాలి. చూస్తా ఇది చూస్తారండి మమ్మల్ని అప్పుడు దాకా ముండా.
నిన్న ఏదో ఆపరేషన్ చేస్తున్నారు.
కంగారు పడకు.
దాకా తీసుకెళ్ళి వేరే హాస్పిటల్ జాయిన్ చేసి ఈయన నా చెల్లి రామంటే రాకపోతే మా మీద డౌన్ చేసి మమ్మల్ని కొట్టడానికి వచ్చిందండి. మళ్ళీ ఆయన అద్దాలు ఆయన వాళ్ళు కూడా మమ్మల్ని కొట్టడానికి వచ్చిందండి ఆయన. అది జరిగిందండి.
కాంపౌండర్ ఉన్నాడా?
కాంపౌండర్ ఉండండి, తలుపులు వేసుకోమాకండి మీరు, తలుపులు వేసుకుంటే మళ్ళీ మేము మాకు మాకు వినపడదు, మేము కాకేస్తే అని అన్న అని కంపౌండర్ చెప్పి వెళ్ళిందండి రాత్రి.
ఆ. ఆ.
అదే జరిగింది. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాడండి కాంపౌండరు?
ఇక్కడ లేడండి, పారిపోయింది అన్నాడు.
ఓకే.
ఏమండి, మాది రాజకీయాల దగ్గర పిండి మిల్లు అండి మాది. మా వదిన గారికి ఆపరేషన్ చేయాల్సి వచ్చి ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొస్తే మన పొద్దున పూట ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఆ రైతు మా మా ఆంగారు ఇక్కడ పడుకున్నారండి. ఆ రైతుని మేము చూడలేదు నిన్ను అని చెప్పి రాత్రి మళ్ళీ దింపి వెళ్తే అతను నాకు పడుకోమని చేపట్టుకుని లాగిండండి. పడుకోకపోతే మాత్రానికి నేను చెకా చేస్తాను మిమ్మల్ని అందరినీ.
ఎవరు?
డాక్టర్ గారండి, ఆయన పేరు ఉందండి, కీర్తన డాక్టర్ గారు అండి, మాకు పేరు కూడా తెలియదండి ఆయన పేరు, కీర్తన డాక్టర్ గారండి.
పేరేంటి ఆయన? ఓకే ఓకే.
పడుకోకపోతే మాత్రానికి చెకా చేస్తాను మిమ్మల్ని అన్నండి. అన్నప్పటికీ మీరు అది వచ్చేప్పటికి పైకి వెళ్ళి కూర్చొని కింద రాలేదండి. పొద్దున్నే మా మా వదిన గారిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్ చేసి షిఫ్ట్ చేసి రామంటే ఆ స్టేషన్ కదా రామంటే మమ్మల్ని మమ్మల్ని కొట్టిండండి సార్. మళ్ళీ ఆయన కొట్టి మేము ఏం చేసుకుని చేసుకోమని నా మీద మళ్ళీ దౌర్జన్యం చేసిండండి ఆయన. అదే అండి, మా వదిన గారికి ఆపరేషన్ చేయించామండి. ఆ పరిస్థితి బాగపోతే అక్కడ హాస్పిటల్ చేర్చామండి.
ఏం ఆపరేషన్ గురించి వచ్చారు ఇక్కడికి?
గర్భ గర్భసంచి తీపిచ్చామండి ఆపరేషన్.